నేను blacktown సిటీ గ్రంథాలయంలో ఉన్నాను. ఇక్కడ తెలుగుతో సహా ముప్పై కంటే ఎక్కువ వివిధ భాషలలో పుస్తకాలు, మాసపత్రికలు, డివిడీలు మరియు ఈ పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి.
మీ గ్రంథాలయ కార్డుతో మీరు పుస్తకాలు పొందవచ్చు. ఇది పూర్తిగా ఉచితం మరియు చాలా తేలిక. మీ చిరునామా మరియు పేరుతో ఉన్న ఒక గుర్తింపు పత్రం చూపండి. అది మీ డ్రైవింగ్ లైసెన్స్ లేదా బ్యాంకుల పత్రాలు లేదా మరేదైనా ఇతర పత్రాలు కావచ్చు.
ఏ పుస్తకాలు అందుబాటులో ఉన్నాయో చూడటానికి మీరు జాబితా శోధించవచ్చు మరియు మీ గ్రంథాలయ కార్డుతో రిజర్వ్ చేసుకోవచ్చు.
మీరు దీన్ని ఇంట్లో మీ చరవాణి లేదా కంప్యూటర్ నుంచి కూడా చేయవచ్చు.
కంప్యూటర్లు, printing, photocopy, justice of the peace, story time, toy library వంటి పిల్లల కార్యక్రమాలు మరియు ఇతర సేవలు గ్రంథాలయంలో అందుబాటులో ఉన్నాయి.
blacktown సిటీ గ్రంథాలయాలు ఉచిత ఆంగ్ల తరగతులను మరియు కమ్యూనిటీ టెక్నాలజీ వర్క్షాప్లను నిర్వహిస్తాయి. టాబ్లెట్ మరియు స్మార్ట్ఫోన్ వంటి పరికరాల సాంకేతిక విజ్ఞానం గురించి మరింత తెలుసుకోవటానికి మీకు సహాయం చేస్తుంది.
blacktown సిటీ గ్రంథాలయాలలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విషయాలు ఉన్నాయి. మీ సమీప గ్రంథాలయం సందర్శించండి మరియు చాలా అద్భుతమైన విషయాలు తెలుసుకోండి.
మీ గ్రంథాలయంలో మిమ్మల్ని చూడటానికి ఎదురు చూస్తున్నాము.